Sangareddy జిల్లా ఆందోల్ నియోజకవర్గంలోని పుల్కల్, అందోల్ మండలాల్లో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పుల్కల్ మండలం సుల్తాన్పూర్లో జేఎన్టీలో, శివంపేటలోని పాలిటెక్నిక్ కళాశాలలో, అందోల్ మండలం సంగుపేటలో అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలలో ప్రహరీ గోడలకు మరియు సీసీ రోడ్డు నిర్మాణాలకు ప్రారంభించారు.
Very good, very good, very good, very good, very good.
Dear students, today we are నిజంగా మన కాలేజీ పిల్లలు అదృష్టం చేసుకున్నారు. Thank you very much. Now I request Suvarna madam, please invite. Please take your seat, sir. Please, please, madam ji.
ఏమి అందరు కూర్చోండి ప్లీజ్. ఏమి అవసరాలు ఉన్నాయి, ఆ అవసరాలు తీర్చేది, స్టాండర్డ్ పెంచేది, కంఫర్ట్ లెవెల్ పెంచేది ఏమి చేయాలని, మీ కష్టాలు ఏమున్నాయి, మీ అవసరాలు ఏమున్నాయి అనేది మీ దాంట్లో ఒకరు ఇద్దరు ముగ్గురు మాతో షేర్ చేసుకుంటే will be extremely happy. ఇక్కడ ముందుకు వస్తారా please?
First of all, respected sir and madam, good afternoon to one and all. Myself, Pawan Nagendra from Electrical Final Year. First of all, చేశారు ల్యాబ్స్ కానీ అవి కానీ, కానీ ఇంకొంచెం ప్లే గ్రౌండ్ కానీ, కొంచెం wall compounds, CC road, labs, కొంచెం ల్యాబ్ ఫెసిలిటీస్, ప్లే గ్రౌండ్ ఇలాంటివి వస్తే చాలా ఇంకొంచెం డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను సార్.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుందా ఈ రోజు మనకు తెలియదు.
మళ్ళీ దాన్ని extension.
I don't know. Okay madam, thank you very much.
Lab practice బాగా చేస్తున్నారా? Okay, so this is very, so we will take up these issues one by one. Thank you.